Hello my dear friends, నేను మీ రాజీ. ఈరోజు మనం సైకాలజీలో ఒక చిన్న చిన్న టాపిక్స్ ఉన్నాయి, వాటి నుంచి కూడా బిట్స్ వస్తున్నాయి. కాబట్టి అవి వదులుకోవడం ఎందుకు, మనం class room applications అంటే తరగతి గదిలో అన్వయం అనమాట. మనం పిల్లలకే కదా బోధించాలి జాబ్స్ వచ్చిన తర్వాత, కాబట్టి పిల్లల మీదే మనం క్వశ్చన్స్ అడుగుతాడు. ఏదున్నా మన టాపిక్ మామూలుగా చదువుతాం, అది పిల్లలకు అన్వయించి అడుగుతాడు. చిన్న చిన్న టాపిక్స్ ఉన్నాయి, సృజనాత్మకత, అలాగే ఇంకా ఉన్నాయి చూడండి practice bits, వైఖరులు, తరగతి గది అన్వయం, applications, class room applications, మళ్ళీ సహజ సామర్థ్యాలు, అందులో తరగతి గది అన్వయం, okay, class room applications. Next అభిరుచులు, దాంట్లో మళ్ళీ బిట్స్. నెక్స్ట్ ఇక్కడ చూడండి అలవాట్లు, దాంట్లో class room applications. Okay, గత DSCలో అడిగిన క్వశ్చన్స్ ఉన్నాయి. మీరు లెంత్ అవ్వదనుకుంటే స్కిప్ చేయకుండా చక్కగా చూడండి ఒకసారి. చిన్న చిన్న టాపిక్స్ బాగుంటాయి కూడా. సృజనాత్మకత తరగతి గది అన్వయం, ఇది ఒక్కసారి. సృజనాత్మకత అంటే నేను ఆల్రెడీ గిల్ఫర్డ్ మెయిన్ సైంటిస్ట్, మన గిల్ఫర్డ్ చాలా ఇంపార్టెంట్. దశలు ఉంటాయి దీంట్లో, సృజనాత్మకత మూలకాలు ఉంటాయి. ఓకే, పోర్టర్ ప్రకారం సృజనాత్మకత 5 మూలకాలను కలిగి ఉంది. 5 మూలకాలను చెప్పింది పోర్టర్ మళ్ళీ. ఓకే, ధారాళత, నమ్యత, వాస్తవికత, అవగాహన, ప్రేరణ, ఈ 5 మూలకాల గురించి చెప్పింది పోర్టర్. సృజనాత్మకత లక్షణాలు ఉన్నాయి, అలాగే సృజనాత్మకత స్థాయిలు ఉన్నాయి. ఓకే, ఇవన్నీ దీంట్లో దశలు ఉంటాయి, చాలా ఇంపార్టెంట్. వల్లాస్ ప్రకారం సృజనాత్మకత దశలు 4. సన్నాహక దశ, ఓకే, నెక్స్ట్ భావోత్పత్తి లేదా గుప్త దశ, అచేతనంలో ఉంటాయి కొన్ని కొన్ని లోపల ఆలోచనలు అంతర్లీకరణం అంటే లోపలే ఉండిపోతాయి గుప్త దశ, కాకపోతే థింకింగ్ అనేది జరుగుతుంది. నెక్స్ట్ సమాచారం లేదా సంకేతం, వ్యక్తిలో సమస్య పరిష్కార భావన ఏర్పడుతుంది థర్డ్ స్టేజ్లో. ఫోర్త్లో ప్రకాశం లేదా అంతర్దృష్టి, అచేతనం నుండి చేతనంలోకి అకస్మాత్తుగా హుర్రే అనుకుంటూ ఎస్ I got it అనుకుంటూ ప్రకాశ దశ అనమాట, ఫోర్త్ స్టేజ్ చాలా ఇంపార్టెంట్. ఫిఫ్త్ నిరూపణం, వెరిఫికేషన్ స్టేజ్, ఫలితాలను నిరూపిస్తాడు. 5 స్టేజెస్ చాలా ఇంపార్టెంట్ వల్లాస్ ప్రకారం. ఓకే, దీంట్లో మనకి ఇక్కడ చూడండి class room applications చూడండి. తరగతి గదిలో సృజనాత్మకతను పెంపొందించే ఉపాధ్యాయుడిగా ఈ క్రింది వానిలో నీ దృష్టిలో సృజనాత్మకత కాని అంశం ఏది? ఓకే, అంటే సృజనాత్మకతను పెంపొందించాలి పిల్లల్లో. నీ దృష్టిలో సృజనాత్మకత కాని అంశం ఏది? ఉన్నాయే తెలిస్తే కాని తెలుస్తుంది. నేనే ఈ బొమ్మ వేశాను అని లక్ష్మి చెప్పడం, నేనే కవితను రాశానని ఈశ్వర్ అనే విద్యార్థి చెప్పడం, నేనే ఈ పద్యాన్ని చూడండి ఒకసారి ఆప్షన్స్ చూసుకోండి. దీంట్లో ఉపాధ్యాయుడిచ్చిన సమస్యలు రవి అనే విద్యార్థి సాధించడం, ఇది సృజనాత్మకత కాదు. మిగతా అన్నీ వాళ్లకు వాళ్లే చేశారు. చూడండి ఎంతలా ఇచ్చాడో చూడండి టిపికల్గా బిట్. అంటే సృజనాత్మకత అంటే మన అందరికీ తెలుసు, బిఎడ్ డిఎడ్ స్టూడెంట్స్గా, ఎస్జిటి అసిస్టెంట్ వాళ్ళకి కూడా ఈ టాపిక్స్ అన్నీ యూజ్ అవుతాయి. అయితే నేనే వేశాను నేనే వేశానంటే వాళ్ళంతట వాళ్ళు వేసిన దాన్ని మన సృజనాత్మకత అంటాం. మిగతావి టీచర్ ఇచ్చి చేయించాడు, ఇది సృజనాత్మకత కాదు, ఇది ఆప్షను. ఈ క్రింది వానిలో సృజనాత్మకతకు దోహదపడనిది ఏది? పడనిది ఏది చూడండి. ఇంక్యుబేషనా, కాపీయింగా? కాపీయింగ్ అసలే అవ్వదు కదా, కాపీ చేయడం. Brain storming, divergent thinking, incubation, ఈ మూడు కూడా సృజనాత్మకతకు దారితీస్తాయి. ఓకే, క్రియేటివిటీకి ఇది ఒక్కటి, కాపీ చేయడం ఒకటి ఎగ్జామ్స్లో గట్రా, ఇది మాత్రం కాదు. నీ దృష్టిలో సృజనాత్మకత గల టీచర్ ఎవరు? చూడండి, పద్ధతులు పాటించే వాళ్ళ, ప్రణాళికలతో చెప్పేవాళ్ళ, భిన్న పద్ధతుల్లో అర్థమయ్యేలా చెప్పే టీచరా, ఇతరుల కంటే విభిన్న పద్ధతిలో చెప్పేవాళ్ళ. ఎంత టిపికల్గా ఇచ్చాడో చూడండి. భిన్న పద్ధతిలో అర్థమయ్యేలాగా చెప్పే టీచర్. ఓకే, ఇతరుల కంటే విభిన్నంగా చెప్పేస్తే అర్థమైపోదు, చెప్పేస్తే సరిపోదు, వాళ్ళకి అర్థమయ్యేలా కూడా చెప్పాలి. ఎంత టిపికల్గా ఉందో చూడండి. అందుకే class room applications చాలా ఇంపార్టెంట్. ఉపాధ్యాయుడిగా భవానీలో ఉన్న సృజనాత్మకతను, ఊహను గుర్తించండి. చూడండి, డిఫరెంట్గా ఉండాలి. ఫోర్త్ వన్ వచ్చి చెట్లకు మాటలు వస్తే, చెట్లకు మాటలు వస్తే, బాగా కాయలు కాస్తే, చెట్లకు ప్రాణం ఉంటే అంటే ఆల్రెడీ ప్రాణం ఉంది. జగదీష్ చంద్రబోస్ గారి ప్రకారం ఎక్స్పెరిమెంట్స్ చేశారు, చెట్లకు ప్రాణం ఉంది కాబట్టే శ్వాసక్రియ విసర్జన, ఇదేంటి విసర్జన ఏంటి, బాష్పోత్సేకం, నథింగ్ బట్ బాష్పోత్సేకం, ఇవన్నీ జరుగుతున్నాయి కదా కిరణజన్య సంయోగక్రియ. సో చెట్లకు ప్రాణం ఉంది, కాయలు కాస్తున్నాయి. చెట్లను నరికివేయకుండా ఉంటే ఇవన్నీ జరిగేవే. కానీ చెట్లకు మాటలు వస్తే అన్నది ఆవిడ, అది సృజనాత్మకత, ఊహ అంట. ఎంత టిపికల్గా అడిగాడో చూడండి. ఈ క్రింది వానిలో సరైన వాక్యం ఏది అని అడుగుతున్నాడు. ఫిఫ్త్ వన్ ఇది చెప్పేస్తాను డైరెక్ట్గా, పైవన్నీ సరైనవే. ప్రజ్ఞ కలిగిన విద్యార్థిలో సృజనాత్మకత ఉండవచ్చు, ఉండకపోవచ్చు. ప్రజ్ఞ వల్ల సృజనాత్మకత అనేది ఏర్పడదు. సృజనాత్మకత కలిగిన విద్యార్థిలో అంతర్గతంగా ప్రజ్ఞ ఉంటుంది. ప్రజ్ఞ అంటే తెలివితేటలు అనుకోండి పోనీ. ప్రజ్ఞ కలిగిన విద్యార్థిలో ఇది క్రియేటివిటీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ సృజనాత్మకతగా ఉన్న వాడిలో మాత్రం అంతర్గతంగా లోపల ఇన్నర్గా ప్రజ్ఞ అనేది ఉంటుంది, ఇంటెలిజెన్స్. సాధారణంగా ప్రజ్ఞను సంకుచిత భావనగా, సృజనాత్మకతను కొంత విస్తృత భావనగా చెప్పవచ్చు. ఇవన్నీ కూడా మెయిన్ విస్తృత భావన ఏదంటే సృజనాత్మకత, సరైనవే. వల్లాస్ సృజనాత్మకత ప్రక్రియలో సరైన క్రమం ఏది? మన దశలు అన్నాను కదా ఇప్పుడు చూడండి, అందుకే అవి చూపిస్తున్నాను నేను. మ్యాటర్ చదవకపోతే మనకి అర్థం అవ్వు ఎంత ఎన్ని బిట్స్ చేసినా. ఓకే, థర్డ్ వన్ వచ్చి ఇది సన్నాహం, భావోత్పత్తి, సమాచారం, ప్రకాశం, నిరూపణం, ఇది కరెక్ట్. ఈ క్రింది వానిలో సృజనాత్మకత గల వ్యక్తి లక్షణం కానిదేది? అసాధారణ రీతిలో ఆలోచిస్తారు, కరెక్ట్. ఉద్వేగ అస్థిరత్వం ఉంటుంది, ఇతరుల ఒత్తిడికి లొంగరు, చేసే పనిలో నిమగ్నమవుతారు. ఇందులో ఏది మీరు సెపరేట్ చేస్తారు? ఉద్వేగ అస్థిరత్వం అన్నాడు, స్థిరత్వం అనట్లేదు వాడు, అస్థిరత్వం ఆ ఒకటి తగిలించాడు. అవే మనం చూసుకోవాల్సినవి ఎగ్జామ్లో. అస్థిరత్వం కలిగి ఉండరు వాళ్ళు, స్థిరత్వం కలిగి ఉంటారు. ఓకే, ఇది ఆన్సరు. నెక్స్ట్ ఊహ, ఆహా, ఆహా నేను కనుక్కున్నాను, ఎస్ I got it అని దేంట్లో అంటారు? నేను ఆల్రెడీ చెప్పాను, ప్రకాశం, షైనింగ్ అనుకోండి. అక్కడ లోపల ఉన్నదాన్ని సడన్గా చెప్తారు షైనింగ్తో అనేసి, ప్రకాశం లేదా అంతర్దృష్టి. ఈ క్రింది వానిలో సృజనాత్మకత లక్షణం కానిది. నైన్త్ వన్ వచ్చి సృజనాత్మకత ఆలోచన సంక్షిప్తము కాదు, విస్తృతం అది. ఓకే, సార్వజనీనం, విజయాలు జనిస్తాయి, నూతన విషయాలు జనిస్తాయి, వ్యక్తికి ఆత్మస్థైర్యాన్ని ఇస్తాయి. ఈ మూడు కరెక్టే, ఇది ఒకటే రాంగ్. నేను ఫాస్ట్గా చెప్పడంలో తడబడుతున్నాను, ఎందుకంటే మీరు ఫాస్ట్గా టైం లేదు కాబట్టి ఫాస్ట్గానే చూద్దాం. ఒక ఉపాధ్యాయుడిగా సృజనాత్మకతను పెంపొందించడానికి చేపట్టని కార్యక్రమం ఈ క్రింది వానిలో ఏది? పెంపొందించడానికి పిల్లల్లో, ఓకే, సృజనాత్మకతను పెంపొందించడానికి చేపట్టని కార్యక్రమం సాధారణ ప్రశ్నలకు అవకాశం కల్పించడం. ఇది సృజనాత్మకత కాదు. మిగతావి చూడండి. బ్రూనర్ కాన్సెప్ట్ అటైన్మెంట్ మోడల్ భావనలు, ఇవి కూడా సృజనాత్మకతకు సంబంధించినవని మీరు గుర్తుపెట్టుకోవాలి బ్రూనర్వి. సచ్మెన్ ఎంక్వైరీ ట్రైనింగ్ మోడల్ శాస్త్రీయ పద్ధతులు కూడా క్రియేటివిటీకే, బ్రెయిన్ స్టార్మింగ్ పద్ధతులు కూడా క్రియేటివిటీకే. ఎన్ని బిట్స్ వచ్చాయో చూడండి. ఒక 10 బిట్స్లో ఎంత ఇన్ఫర్మేషన్ ఉందో చూడండి. నెక్స్ట్ వైఖరుల గురించి practice bits చేద్దాం చాలు. ఓకే, బొగార్టస్ ఇక్కడ సోషల్ డిస్టెన్స్ స్కేల్ ఒకటి important, Guttman scale, cumulative scale ఇది కూడా వైఖరులకు సంబంధించింది. లైకర్ట్ మాపని, లైకర్ట్ వైఖరి మాపని అంటాం. ఓకే, గట్మన్ స్కేలు రూపొందించిన సంచిత స్కేలు దాదాపు లైకర్ట్ వైఖరి మాపనిని పోలి ఉంటుంది. లైకర్ట్ శాస్త్రవేత్త యొక్క వైఖరి మాపనిని ఈ గట్మ్యాన్ స్కేలు పోలి ఉంటుంది. సాంఘిక మితి అంటే జేఎల్ మెరినో. ఇవన్నీ కూడా చాలా చదవాల్సినవి ఉన్నాయి, కానీ టైం తక్కువ ఉండడం వల్ల అప్లికేషన్ టైప్ చెప్తున్నాను చూడండి. ఒక ఉపాధ్యాయుడిగా నీ దృష్టిలో వైఖరి అనగా ఏంటి? వైఖరి అనగా ఆంగ్ల బోధనా తరగతిలో కూర్చోవడానికి విద్యార్థి అభిరుచి చూపడం. అంటే ఒక విషయం పట్ల అభిరుచి చూపుతున్నాడు వాడు, వాడి వైఖరి అది. ఆ అబ్బాయి యొక్క వైఖరి ఆంగ్ల బోధనా తరగతిలో కూర్చోవడానికి ఇష్టం చూపిస్తున్నాడు, దాన్నే మనం వైఖరి అంటాం. ఓకే, నెక్స్ట్ వైఖరుల పరిజ్ఞానం కలిగిన ఉపాధ్యాయుడిగా వైఖరుల లక్షణం కాని దానిని గుర్తించండి. కాని దానిని గుర్తించమంటే అనుకరణ ద్వారా ఏర్పడుతుంది, గతిశీలమైంది, పిల్లలకు తల్లిదండ్రుల నుండి సంక్రమిస్తుంది. ఇది రాంగ్. తల్లిదండ్రుల నుంచి రాదు, పరిసరాల నుంచి అనుకరించిన దాన్ని బట్టించి వైఖరులు వస్తాయి, బాహ్య ప్రవర్తన ద్వారా కూడా ఏర్పడతాయి. నెక్స్ట్ క్రింది వైఖరి మాపనలో సరికానిది ఏది? ఇక్కడ చూడండి, ఇక్కడ ఇచ్చేసాడు. ఓకే, థర్డ్ వన్ వచ్చి గట్మన్. గట్మన్ ఐచ్ఛికాలు 11 ఐచ్ఛికాలు నిర్దేశితమై ఉంటాయి. లైకర్ట్ మాపని 5 ఐచ్ఛికాలు నిర్దేశితమై ఉంటాయి. బొగార్టస్ మాపని సోషల్ డిస్టెన్స్ స్కేల్. నేను ఇలా చదువుతూ ఉంటే ఓహో వైఖరికి సంబంధించినవి ఇవి అని గుర్తుపెట్టుకోండి. బొగార్టస్ మాపని సోషల్ డిస్టెన్స్ స్కేలు, థర్స్టన్ మాపని తుల్య ప్రత్యక్ష విరామాల పద్ధతి. ఈ పద్ధతిని థర్స్టన్ మాపని అంటారు. ఓకే, ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి. దీంట్లో ఇది కరెక్ట్ కాదు, ఈ మూడు గుర్తుపెట్టుకోండి. లైకర్ట్ మాపని, బొగార్టస్, థర్స్టన్, ఈ మూడు కూడా ఈ వైఖరికి సంబంధించిన. ఇది వైఖరే కానీ 11 ఐచ్ఛికాలు కాదంతే. మధు అనే విద్యార్థి ఆంగ్ల బోధన తరగతిలో కూర్చోవడానికి ఉత్సాహపడటంలో గల అనుకూల ప్రవర్తనకు కారణమేది? ఇందాక చెప్పుకున్నాం కదా ఆల్రెడీ, వైఖరి. ఆంగ్ల పాఠశాల ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ అదే కదా, ఇక్కడ కూడా ఫోర్త్ వన్ కూడా అదే వైఖరి. సాయి అనే విద్యార్థి హైదరాబాద్లోని చార్మినార్ కట్టడం 4 స్తంభాలతో చాలా బాగుంది అని చెప్పగా సాయిలో ఉన్న మానసిక అంశం ఏది? ఏది? వైఖరి. చాలా బాగుంది, నచ్చింది. ఈ వైఖరిలో ఈ క్రింది వానిలో వైఖరులు అనగా ఏవి? వైఖరులు అనగా గతిశీలాలు, అంటే మారిపోతూ ఉంటాయి అని. ఈ క్రింది వానిలో వైఖరి లక్షణం కానిదేది? వైఖరి శాశ్వతమైంది కాదు, మారిపోతూ ఉంటాయి. ఇప్పుడే కదా చెప్పుకున్నాం. వైఖరి నేర్చుకోవాల్సినది, వైఖరికి తీవ్రత ఉంటుంది, దిశ ఉంటుంది. కరెక్ట్. సాకేత్ అనే అధిక ప్రజ్ఞావంతుడు, ఓకే, బాగా ఇంటెలిజెన్స్ కలవాడు అయినప్పటికీ సాకేత్కు సాధనా పరీక్షల్లో తక్కువ మార్కులు రావడానికి కారణమైన ఒక సాంఘిక కారకం ఈ క్రింది వానిలో ఏది? పాఠశాల పట్ల రుణాత్మక వైఖరి. ఓకే, విషయాల పట్ల అభిరుచి లేకపోవడం ఇలాగేం కాదట. పాఠశాల పట్ల రుణాత్మక వైఖరి ఉండడం వల్ల సాకేత్ ఇంటెలిజెన్స్ బాయ్ అయినప్పటికీ కూడా, ఇంటెలిజెంట్ అయినప్పటికీ కూడా తక్కువ మార్కులు వచ్చాయన్నమాట. నెక్స్ట్, భవ్య అనే అమ్మాయి తన స్నేహితులతో నాకు కూచిపూడి నాట్యం అంటే ప్రాణం, ప్రాణం కన్నా మిన్న అని చెప్పడంలో ఉన్న వైఖరి లక్షణం ఏది? వైఖరి లక్షణం వచ్చి తీవ్రత. ఇంకా తారాస్థాయికి పీక్కి వెళ్ళిపోయిందనమాట. అంటే చాలా ఇంకా ప్రాణం కన్నా మిన్నంట తీవ్రతది. ఒక విషయం లేదా వ్యక్తి లేదా వస్తువుల పట్ల అవధానాన్ని ఎక్కువ కాలం నిలిపేది వైఖరి. ఒక విషయం లేదా ఒక కృత్యం వ్యక్తికి అతి ముఖ్యం అనిపించే ఒక మానసిక అనుభూతి, వ్యక్తి ప్రవర్తనను ఒక గమ్యానికి నడిపించే ప్రేరణ స్థితిని ఏమంటారు? పదోది మనకి అభిరుచులు. ఇక్కడ అభిరుచులు అతి ముఖ్యం అనిపించే మానసిక అనుభూతి. ఓకే, విషయం పట్ల అవధానం అంటే అటెన్షన్ పే చేసేలా చేసేది అభిరుచి, ఇష్టమే కదా. నెక్స్ట్ వన్, సహజ సామర్థ్యాలు తరగతి గది అన్వయాల గురించి చూద్దాము. Class room applications. ఒక ఉపాధ్యాయుడిగా సహజ సామర్థ్యాలు నిర్వచనం కాని దానిని గుర్తించుము. ఇక్కడ చూసుకోండి ఒక్కసారి. ఇది రాంగ్ అట. భరత్ భవిష్యత్తుకు పనికి వచ్చే సామర్థ్యాలు, భవిష్యత్తుకు పనికి వచ్చే సామర్థ్యాలు అంటున్నాడు. భవిష్యత్తుకు పనికి వచ్చేది ఇది కాదట. జవహర్లో కాని దానినే గుర్తించమన్నాడు. జవహర్లో ఉన్న జ్ఞానం, నైపుణ్యం, నిర్దిష్ట ప్రతిస్పందనల సముదాయం సహజ సామర్థ్యం. ఓకే, భవిష్యత్తుకు పనికొచ్చేదంటే సృజనాత్మకత. ఓకే, ఇప్పటి వరకు క్రియేటివిటీ చెప్పుకున్నాం కదా, అది ఫ్యూచర్కి సంబంధించింది. ఇది సహజ సామర్థ్యం గురించి అడుగుతున్నాడు. జవహర్లో ఉన్న జ్ఞానం, నైపుణ్యం, నిర్దిష్ట ప్రతిస్పందనల సముదాయమే సహజ సామర్థ్యం. ఆనంద్ చదరంగంలో అంటే చెస్లో ఉన్నత స్థాయికి చేరిన కౌశలం. ఓకే, అంటే నేర్పు, నైపుణ్యం. కలం పట్టి కవిత్వం రాయలేని కోహ్లీ బ్యాట్తో పరుగుల వరద సాధించటం అంటే సహజ సామర్థ్యం, అతనికి సహజంగానే ఉన్న స్కిల్ని డెవలప్ చేసుకోవడం ఇక్కడ కోహ్లీ. ఓకే, ఇవన్నీ కూడా సహజ సామర్థ్యాలు. ఇది సృజనాత్మకతకు సంబంధించింది. సచిన్ టెండూల్కర్ జీవిత చరిత్రను బోధించిన ఉపాధ్యాయుడు సచిన్ క్రికెట్లో రాణించడానికి గల కారణాన్ని విద్యార్థులకి ఈ క్రింది వానిలో ఏదని తెలుపుతాడు? ఏదని తెలుపుతాడు? సహజ సామర్థ్యము. నెక్స్ట్, ఒక రంగంలో రాణించాలంటే ఉపాధ్యాయుడిగా ఈ క్రింది వానిలో విద్యార్థుల్లో ఏ అంశం ఉండాలని సూచిస్తావు? ఆసక్తి, సహజ సామర్థ్యం ఉండాలి. అవునా? నేనైతే అదే అనుకుంటున్నాను. థర్డ్ వన్ వచ్చి అంతే, ఆసక్తి, సహజ సామర్థ్యం ఉండాలి. ప్రజ్ఞ, మార్కులు ఇవేమీ కాదు. ఒక వ్యక్తి ఆ రంగంలో రాణించాలంటే ఆసక్తి, సహజ సామర్థ్యం ఉండాలి. విద్యార్థులు భవిష్యత్ సాధనకు సూచించే ప్రస్తుత నిష్పాదనని ఏమంటారు? ప్రస్తుత నిష్పాదన వచ్చి మనకి సహజ సామర్థ్యం. భవిష్యత్ సాధన అంటే ఓకే, సృజనాత్మకత వస్తుంది, కానీ క్రియేటివిటీ వస్తుంది, కానీ విద్యార్థుల భవిష్యత్ సాధనను సూచించే ప్రస్తుత నిష్పాదన అని దేన్ని అంటారంటే ప్రజెంట్ చూపించేది సహజ సామర్థ్యం. వీడికి సహజ సామర్థ్యం ఉంటే భవిష్యత్తులో వీడు ఆ స్థాయికి వెళ్తాడు అని మనం అంచనా వేయొచ్చు. ఈ క్రింది వానిలో ఏ విద్యార్థి సహజ సామర్థ్యాన్ని కలిగి ఉన్నాడని భావిస్తావు? చూడొక్కసారి. కిరణ్ చిత్రలేఖనంలో ప్రతిభ చూపే వ్యక్తి, రవి కార్టూన్లు, కామిక్స్ అమితంగా ఇష్టపడతాడు, పావని ఉద్వేగ పరిపక్వత గల విద్యార్థి, గౌరీ సెకండ్ వన్. ఫిఫ్త్ వచ్చి ఫస్ట్ అట. కిరణ్ చిత్రలేఖనంలో ప్రతిభ చూపే వ్యక్తి, ఒకే ఒక అంశంలో ప్రతిభ చూపుతున్నాడు, దాన్ని మనం సహజ సామర్థ్యం అంటాం. ఓకే, ఈ క్రింది వానిలో సహజ సామర్థ్యాన్ని ఎలా నిర్వచించవచ్చు? సిక్స్త్ వన్ వచ్చి థర్డ్. ఒక వ్యక్తి ఏదైనా ప్రత్యేక రంగంలో ప్రావీణ్యతను ఆర్జించే అంతర్గత సామర్థ్యాన్నే ఒక ప్రత్యేక రంగంలో, ఇప్పటివరకు బిట్స్ అవే చూసాం, ఏదైనా ఒక ప్రత్యేక రంగంలో ప్రావీణ్యతను సాధించే అంతర్గత సామర్థ్యాన్ని మనం సహజ సామర్థ్యం అంటాము. అబ్రివేషన్ వస్తుంది కదా. రాజు అనే ఉపాధ్యాయుడు కల్పించిన ఒక గణిత సమస్యకు రవి ఒకే పరిష్కారాన్ని సూచించగా రాము అదే సమస్యకు అనేక పరిష్కారాలను సూచించాడు. రవి రాముల్లో ఉన్న మనోవైజ్ఞానిక అంశాలు వరుసగా ఏవి? అనేకం చూపించాడు, రాజేమో ఒకటే చూపించాడు. ఏది చెప్పండి? సెవెంత్ వన్ వచ్చి మనకి సెకండ్, ఒకటే ఒకటి ఖచ్చితంగా చూపించేవాడు ప్రజ్ఞ కలవాడు. అనేక రకాల, ఇది నాకు అనిపించింది, ఎక్కువ రకాల భిన్న రీతుల్లో ఆలోచించేవాడు సృజనాత్మకత కలవాడు. ఓకే, నెక్స్ట్ వన్, కిరణ్ అనే విద్యార్థి తన కుటుంబ సమస్యలను చక్కగా పరిష్కరించుకోగలడు. కానీ అమర్ తన కుటుంబ సమస్యలను పరిష్కరించుకోలేక మానసిక అనారోగ్యానికి గురి కావడం అనేది వారి మధ్య ఉండే ఏ అంశాల మధ్య కారణం అని అడుగుతున్నాడు. ఇది చాలా మంచి బిట్. ప్రజ్ఞ. కిరణ్ అనే విద్యార్థి తన కుటుంబ సమస్యలను ప్రజ్ఞ ఉండడం వల్ల పరిష్కరించుకుంటున్నాడు. సమస్యలను పరిష్కరించుకుంటారు ప్రజ్ఞ ఉంటే, కానీ పరిష్కరించుకోలేకపోతే అది ప్రజ్ఞ లేనట్టు అర్థం. ప్రజ్ఞ, సహజ సామర్థ్యాలు, సృజనాత్మకతల మధ్య గల సంబంధాన్ని వివరించని వాక్యమేది? ఇక్కడ చూడండి, ప్రజ్ఞ, సహజ సామర్థ్యం, సృజనాత్మకత వ్యక్తికి పుట్టుకతోనే వస్తాయి, అభ్యసనం ద్వారా మెరుగుపడతాయి. ప్రజ్ఞ వ్యక్తిలో ఉన్నప్పుడు దానిని శిక్షణ, అభ్యసనం ద్వారా మెరుగుపరచవచ్చు. సృజనాత్మకత థర్డ్ వన్ కరెక్ట్ కాదట. ప్రజ్ఞ వ్యక్తిలో ఉన్నప్పుడు దానిని శిక్షణ, అభ్యాసం ద్వారా మెరుగుపరచవచ్చు అంటున్నాడు. క్వశ్చన్ ఏంటి అసలు? ప్రజ్ఞ, సహజ సామర్థ్యం, సృజనాత్మకతల మధ్య తేడా అడుగుతున్నాడు. అదే మూడింటికి మధ్య సంబంధాన్ని అడుగుతున్నాడు. ఇది ఒకదాని గురించే చెప్పాడు కాబట్టి ఇది వాక్యం కరెక్టే, కానీ మూడింటిని వివరించట్లేదు ఇది. ఓకే, సృజనాత్మకత వ్యక్తిలో ఉన్నప్పుడు దాని శిక్షణ, అభ్యాసం ద్వారా మెరుగుపరచవచ్చు. ఓకే, నెక్స్ట్ అభిరుచి. అభిరుచి శోధికలు, దాని గురించి ఒక్కసారి చూద్దాము. ఒక ఉపాధ్యాయుడిగా ఈ క్రింది వాటిలో అభిరుచికి సంబంధించిన దానిని గుర్తించండి. అవధానం అంటే అటెన్షన్, ఆలోచనల సమ్మిళితాన్నే మనం ఏమంటాము? అభిరుచి అంటాం, ఇంట్రెస్ట్. తరగతి గదిలో విద్యార్థుల అభిరుచులను తెలుసుకోవడానికి అభిరుచుల లక్షణం కాని దానిని ఉపాధ్యాయుడిగా నువ్వు ఎలా గుర్తిస్తావు? ఒక వస్తువు పట్ల అనుకూలంగా ప్రవర్తించే ధోరణి లక్షణం కాని దానిని గుర్తించమన్నాడు. అంతర్గత ప్రేరణకు దోహదపడుతుంది, నిగూఢ అభ్యసనము, విద్యార్థుల్లో అభిరుచులు మాపనం చేయవచ్చు. ఈ మూడు కరెక్టే, కానీ ఇది మాత్రం ఏమంటున్నాడంటే అభిరుచుల లక్షణం కాదట ఇది. ఓకే, ఒక వస్తువు పట్ల ఉండేది సహజ సామర్థ్యం. ప్రత్యేకించి ఒక వస్తువు దాని పట్ల, ఒక రంగం కానీ ఒక వస్తువు పట్ల కానీ ఉండేది సహజ సామర్థ్యం అవుద్ది. ఈ మూడు ఏమో అభిరుచి. ప్రదీప్ అనే విద్యార్థిలో ప్రేరణాశక్తిగా పనిచేసేది ఏది? ప్రేరణాశక్తి వచ్చి అభిరుచి, ఇంట్రెస్ట్. ఇంట్రెస్టే కదా మోటివేషన్ కల్పిస్తుంది మనకి. అభిరుచులకు సంబంధించి క్రింది వానిలో సరికానిది ఏది? సెకండ్ వన్ సరికాదు. అందరి పిల్లల్లో ఒకే రకంగా ఉండవు. వయస్సు, పరిపక్వత అభిరుచుల మీద ప్రభావం చూపుతాయి. ప్రజ్ఞ ఎక్కువ గల వారిలో అభిరుచుల వికాసం ఎక్కువ. మూడు కరెక్టే కానీ సెకండ్ వన్ వచ్చి రాంగ్ అనమాట. అభిరుచులకు సంబంధించిన క్రింది వానిలో సరికానిది వయస్సు పెరిగే కొద్దీ అభిరుచులు తగ్గుతాయన్నది రాంగ్. క్రింది వానిలో అభిరుచి శోధిక కానిదేది?
ఆయనది ఏంటో తెలియాలి ఫస్ట్, అవునా? స్ట్రాంగ్ మాపని, లీథోర్బే మాపని, క్యూడర్ మాపని, ఈ మూడు కూడా అభిరుచి శోధికలే. ఇది ఒక్కటే అభిరుచి శోధిక కాదు, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వన్ వచ్చి ఆర్యన్ అనే విద్యార్థికి 10వ తరగతి పరీక్షల్లో గణితంలో మిగతా సబ్జెక్టుల కంటే అధిక మార్కులు రావడాన్ని ఆధారంగా చేసుకుని ఉపాధ్యాయుడిగా ఆర్యన్లో ఉండే అభిరుచి ఏది? పరీక్షించడం. ఎగ్జామ్ పెట్టారు కాబట్టి పరీక్షించడం అట. డిఫరెంట్గా ఉన్నాయి చూడండి. కుమార్ అనే విద్యార్థి రాళ్లను ఖనిజాలను సేకరిస్తున్నాడు. దాని ద్వారా అతనిలోని అభిరుచులను గుర్తించుట అనేది ఏ రకమైన అభిరుచి? రాళ్లను ఖనిజాలను కూడా సేకరిస్తున్నాడట. ఓకే, అప్రకటిత అభిరుచి. దాని ద్వారా అతనిలో అభిరుచులు తెలియట్లేదా? అప్రకటిత అభిరుచి. ఈశ్వర్ అనే ఉపాధ్యాయుడు భవానీ అనే విద్యార్థిని నీవు భవిష్యత్తులో ఏమి కావాలనుకుంటున్నావు అని అడగ్గా భవానీ డాక్టర్ కావాలనుకుంటున్నానని చెప్పడం ఏ అభిరుచి రకము? ప్రకటిత అభిరుచి. చెప్పేసింది, ఇక్కడ చెప్పట్లేదు కాబట్టి అప్రకటిత. ఓకే, సేకరిస్తున్నాడు అంతే సైలెంట్గా. ఇక్కడ ప్రకటించింది కాబట్టి ప్రకటిత, ఈజీ. క్రింది వానిలో అభిరుచి మరియు అవధానముల మధ్య సంబంధం ఏది? అనులోమానుపాతంలో ఉంటుంది. అభిరుచి పెరిగితే అటెన్షన్ అనేది, ఇంట్రెస్ట్ పెరిగితే అటెన్షన్ పెరుగుతుంది, దానికి అనులోమానుపాతమే ఉంటుంది, పాజిటివ్ సంబంధమే ఉంటుంది. ఈ క్రింది వానిలో అభిరుచుల లక్షణం కానిదేది? ఇది కాదు, మిగతాయి చూడండి. కోరికలతో ఉత్సుకతతో ముడిపడి ఉండడం వలన ప్రేరణగా పనిచేస్తాయి. అనుభవం అభ్యసనం వలన ఏర్పడతాయి. కావున ఇవి ఆర్జితాలు. అభ్యసనంలో పీఠభూములు ఏర్పడినప్పుడు వాటిని అభిరుచులు అధిగమిస్తాయి. ఇక్కడతో మనకి ఈ టాపిక్ కూడా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ అలవాట్లు కొంచెం ఉన్నాయి చూడండి. అలవాట్లు వీడియో పెద్దదైనప్పటికీ చాలా ఇంపార్టెంట్ ఇవి. హవీలా అనే విద్యార్థిని తన తల్లిదండ్రులు ఎంపీసీ గ్రూప్ తీసుకోమని చెప్పారు. కానీ హవీలా ఎంపీసీ నాకు ఇష్టం లేదని చెప్పడంలో దాగి ఉన్న వైఖరి లక్షణం ఏది? దిశ. తన దిశ ఏంటో తనకు తెలుసు, తన గోల్ ఏంటో తెలుసు కాబట్టి చెప్పేసింది. ఇంగ్లీష్ మీడియం చదువు పట్ల పట్టణవాసులు ఎక్కువ ఆసక్తి కనబరిస్తే పల్లెవాసులు తక్కువ ఆసక్తిని కనబరుస్తారు అనేది వైఖరికి సంబంధించిన ఏ లక్షణము? ఏ లక్షణం? వ్యాప్తి. ఎలా వ్యాపించిందో, పల్లెల్లో ఎలా వ్యాపించిందో, పట్టణాల్లో ఎలా వ్యాపించిందో ఇంగ్లీష్ గురించి చెప్పడం. ఇలాంటివే ఇస్తాడు ఒక్కొక్కసారి, జాగ్రత్తగా చూడండి. ఒక ఉపాధ్యాయుడిగా మొదట సాలెగూళ్ళుగా ఉండి ఆ పైన ఇనుప గొలుసులుగా తయారయ్యే అంశంగా ఈ క్రింది వానిలో దేనిని సూచిస్తావు? అలవాట్లు. ఫస్ట్ అలవాటు అనేది మెల్లగానే స్టార్ట్ అవుతుంది. అది పిల్లలకి మనం చెడు అలవాట్లు మానిపించకపోతే అదే ఇనుప గొలుసులాగా తయారైపోద్ది అని చెప్పడం. క్రింది వానిలో అలవాట్లను అంచనా వేయడానికి ఉపయోగపడే మనోవిజ్ఞాన శాస్త్ర అధ్యయన పద్ధతులు ఏవి? ఇంపార్టెంట్ ఇలాంటివి. అంతఃపరిశీలన, ఓకే, పరిశీలన పద్ధతి, ఈ రెండు కూడా ఈ అలవాట్లను అంచనా వేయొచ్చు. ఒక వ్యక్తికున్న ఆత్మకు వస్త్రాల వంటివి ఏవి? వస్త్రాల వంటివి అలవాట్లు. ఇది చాలా ఇంపార్టెంట్. ఆత్మకు వస్త్రాల వంటివి అలవాట్లు. భూతకాలంలో ఏదైనా అంటే పాస్ట్ టెన్స్లో ఏదైనా ఒక సందర్భంలో వెలువడిన ప్రవర్తన తిరిగి అలాంటి సందర్భం ఎదురైనప్పుడు అదే రకమైన ప్రవర్తనను కనబరచడాన్ని ఏమంటారు? అలవాట్లు. ఓకే. నువ్వు తాగుడు అనేది మానేసినా కూడా మళ్ళీ ఎక్కడో చోట మళ్ళీ అది రిపీట్ అవుతూ ఉంటుంది. ఓకే. అలాంటివి ఇవి అలవాట్లు అనమాట. అందుకే స్టార్టింగ్లోనే వాటిని తగ్గించాలి. అంతే. ఇక్కడితో మనకి ఈ టాపిక్స్, చిన్న చిన్న టాపిక్స్ అన్నీ కంప్లీట్ అయ్యాయి. ఇలా రోజు చెప్పేసుకుందాం. తడబాటు వస్తుంది నాకు, ఫాస్ట్ నాకు టెన్షన్ వస్తుంది. తక్కువ రోజులు ఉంది కదా, ఫాస్ట్గా చదవండి. Okay, keep watching. Thank you so much.